హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. M founder పాండపేస్. ఏదో ఒక వీడియో చేసే బదులు మన ఫౌండర్స్ అడుగుతున్న క్వశ్చన్స్కి ఆన్సర్ ఇచ్చినట్టయితే మీకు కూడా కొంచెం బెనిఫిట్గా ఉంటుందని చెప్పి నేనైతే ఈ రకంగా చేస్తున్నాను అనమాట. కాబట్టి వీడియో కూడా ఎక్కువ లెంత్ లేకుండా సింపుల్గా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, అలాగే ఇన్ఫర్మేషన్ మీకు వర్తీగా అనిపిస్తే మిగతా వాళ్ళకు కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఇంకా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటి ప్రశ్న ఏంటంటే, అసలు నెక్స్ట్ చాప్టర్ లేదా నెక్స్ట్ ఫేజ్లో మనకు బిజినెస్, కొత్త బిజినెస్ వస్తుంది అంటున్నారు కదా, అంటే ఓపీ కన్నా ముందు కొత్త బిజినెస్ వచ్చే ఛాన్స్ ఉంది అంటున్నారు కదా, నిజంగా బిజినెస్ వస్తే ట్రయల్ డేట్లు ఇంకా చెప్పలేదండి, వచ్చిన తర్వాత మనం చెప్తాం. ఎందుకంటే పాప రూపంలో వేస్తారు ఇస్తున్నారు కాబట్టి ట్రయల్ డేట్లు ఆయన వచ్చిన తర్వాత ఆయన చెప్తారు. కాబట్టి ఆ బిజినెస్లో మళ్ళీ మనం ఏమైనా డబ్బులు పెట్టాలా, ఈ డౌట్ అయితే ప్రతి ఒక్కరికి వస్తుంది. అంటే కొత్త బిజినెస్ అంటున్నారు కదా, మళ్ళీ మనం ప్యాకేజీలు కట్టాలా కొత్త దానికి అన్నట్టయితే సీఈఓ గారు చెప్పిన ప్రకారం అయితే కొత్త దానికి ఎటువంటి పేమెంట్ చేయాల్సిన అవసరం లేదు అన్నారు. అంటే మనం ఓఎస్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు మనం కూడా ఎటువంటి పేమెంట్ చేయలేదు, కానీ ప్యాకేజీ లాంటి అంటే ప్రొడక్ట్స్ వచ్చి ప్యాకేజీ లాంటివి ఇచ్చారు. దీంట్లో మరి ఆ రకంగా ఉంటుందా లేదా మొత్తం మనకు మాత్రమే, అంటే కేవలం ఫౌండర్స్కి లేదా అఫిలియేట్స్ ఎవరైతే మన ఆన్పాసివ్ కంపెనీని నమ్ముకొని జాయిన్ అయ్యారో వాళ్ళకి మాత్రం ఫ్రీగా ఇచ్చి మిగతా కస్టమర్స్కి అంటే కొత్తగా జాయిన్ అయ్యే కస్టమర్స్కి పేమెంట్స్ పెడతారనేది నాకు కూడా కొద్దిగా క్వశ్చన్ మార్క్ అన్నమాట. కాబట్టి దీని గురించి మన వేస్తారు ఫ్యూచర్లో వచ్చే పాపప్స్లోనో లేదా మీటింగ్ ద్వారానో మనకు చెప్పడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ క్వశ్చన్కి మీకు ఆన్సర్ వచ్చింది అనుకుంటున్నాను. కాబట్టి నెక్స్ట్ పేజ్లో రిజిస్ట్రేషన్ అయితే ఫ్రీయే, కానీ దాని తర్వాత జరిగేదానికి ఏంటి అనేది మన వేస్తారు అయితే క్లారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. ఓకేనండి. ఇక సెకండ్ క్వశ్చన్ వచ్చేసి, ఎవరైతే ప్యాకేజీలు కట్టారో వాళ్ళకి మాత్రమే మన యాస్తారు ఏమైనా బోనస్ లాంటివి ఇస్తారా, లేదా ప్యాకేజీ కట్టిన వాళ్ళకి కూడా ఏమైనా బోనస్ లాంటిది ఎక్స్పెక్ట్ చేయొచ్చా? ఈ డౌట్ కూడా కొంతమంది అయితే నన్ను అడుగుతున్నారండి కామెంట్ సెక్షన్లో. మ్యాక్సిమం కుదిరినంత వరకు ప్యాకేజీలు కట్టిన వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఒకవేళ ఆయనకి ఇవ్వాలనిపిస్తే ప్యాకేజీ కట్టిన వాళ్ళకి కూడా ఏదో రకంగా ఎంతో కొంత బోనస్లు అనేది ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా అంటే నేను చెప్పను ఇంత ఇస్తారు అంత ఇస్తారని. ఆయన అయితే ఇంతకాలం వెయిట్ చేసినందుకు, అంటే 7 ఏళ్ళు బట్టి, 6 ఏళ్ళు బట్టి, 5 ఏళ్ళు బట్టి, 4 ఏళ్ళు బట్టి, 3 ఏళ్ళు బట్టి ఎవరైతే ఫౌండర్స్ కానీ లేదా అఫిలియేట్స్ కానీ ఆన్పేసివ్ కంపెనీని నమ్ముకొని వెయిట్ చేశారో వాళ్ళకి ఏదో రకమైన పారితోషికం, అంటే ఏదో ఒక రకమైన కమిట్మెంట్ అనేది ఇస్తాను, వాళ్ళకి లాస్ లేకుండా ఎంతో కొంత అమౌంట్ కానీ ఏదైనా ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తానని చెప్పి రీసెంట్గా కూడా ఆయన dhillon sir చెప్పారు. గతంలో మీటింగ్లో కూడా చెప్పారన్నమాట. కాబట్టి మనం కొద్దిగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, ఎంత అనేది నాకు తెలియదు, నేను చెప్పుకోని పరిస్థితి మాట, అది ఆయనే మనకు చెప్పాలి. ఓకేనా. కాబట్టి ఇక్కడ ప్యాకేజీ కట్టిన వాళ్ళకి 99% ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ప్యాకేజీ కట్టిన వాళ్ళకి మన సీఈఓ గారు దయతలు చేయాలనుకుంటే ఎంతో కొంత అమౌంట్ వాళ్ళు కూడా వేయడానికి అవకాశం ఉంది. ఇంకో డౌట్ ఏమొస్తుందంటే మన ఫౌండర్స్లో కొంతమందికి ప్రజెంట్ ప్యాకేజీ కట్టిన వాళ్ళ పరిస్థితి ఏంటి, మళ్ళీ ప్యాకేజీలు కట్టుకునే ఆప్షన్ అనేది ఎప్పుడు ఎనబుల్ చేస్తారు అంటే ప్యాకేజీలు ప్రస్తుతానికి కొంతమంది కట్టలేదు కదా, దాదాపు మనం 14 లక్షల మంది, 14,30,000 మంది ఫౌండర్స్ అనుకున్నాం. దాంట్లో నేను చాలాసార్లు చెప్పాను, 14,30,000 మంది కూడా సపరేట్ సపరేట్ మనుషులు కాదు. వీళ్ళు ఒక 7 లక్షల నుంచి 7.5 లక్షల మందికి మాత్రమే సపరేట్ మనుషులు. ఆ సపరేట్ మనుషుల్లో ఈ 7 లక్షల మందిలోనే వాళ్ళకి డబల్ ఐడీలు వేసుకున్న వాళ్ళు, త్రిబుల్ ఐడీలు, 10 ఐడీలు వేసుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి టోటల్గా మనం లెక్కేసుకుంటే ఒక 7,50,000 ఈ రేంజ్లో అయితే మొత్తం ఫౌండర్స్ని మనం హెడ్స్ పరంగా, అంటే మెయిన్ హెడ్స్ పరంగా లెక్కలోకి తీసుకోవచ్చు అన్నమాట. దాంట్లో వాళ్ళకున్న మల్టిపుల్ ఐడీలు కానివ్వండి, లేకపోతే వాళ్ళకున్న సింగిల్ ఐడీలు కానివ్వండి, ప్యాకేజీలు కట్టుకున్న వాళ్ళ సంఖ్య ఒక 4 లక్షల నుంచి 5 లక్షల ఫౌండర్స్ మాత్రమే ప్యాకేజీలు కట్టారు. ఇంకా చాలామంది వాళ్ళకి మల్టిపుల్ ఐడీలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు కట్టాలా లేదని తర్వాత విషయం. కానీ మ్యాక్సిమం ఫౌండర్స్ అయితే సింగిల్ ఫౌండర్ చాలామంది కట్టారు. కాబట్టి మిగతా వాళ్ళు ప్రజెంట్ కట్టడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకి ప్యాకేజీ కట్టుకునే ఆప్షన్ అనేది ఎనబుల్లో లేదు. అంటే కొత్తగా ఎవరైనా ప్యాకేజీ కట్టుకోవాలన్నా లేదు, లేదా కొత్తగా ఎవరైనా మన సిస్టంలోకి రావాలన్నా రిజిస్ట్రేషన్ ఆప్షన్ కూడా ప్రజెంట్ లేదు. అవి కూడా మనకి ఫ్యూచర్లో CEO గారి నుంచి అప్డేట్ రావాలి. కాబట్టి దీనికన్నా ముందు మన కొత్త బిజినెస్ సంబంధించిన వర్క్ నడుస్తుంది అని చెప్పి మనకి కొద్దిగా టాక్ వినిపిస్తుంది అన్నమాట. కాబట్టి ONPASSIVE అనేది ఆ ప్యాకేజీలు కట్టే ఆప్షన్ ఇవన్నీ కొద్దిగా టైం పట్టే అవకాశాలు ఉన్నాయి. ఓకేనా? కాబట్టి మన కొత్త బిజినెస్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి కొత్త బిజినెస్ ముందు వస్తుంది. కొత్త బిజినెస్ ద్వారా మనం డబ్బులు ముందుగా తీసుకోవడానికి కూడా అవకాశాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఓకేనండి. ఇది కేవలం మనకి వాళ్ళు చెప్పింది మాత్రం నేను చెప్తున్నాను, నా సొంత ఒపీనియన్ అయితే కాదు. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ప్యాకేజీలు కట్టలేదని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్యాకేజ్ ఆప్షన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను చెప్తాను. అంతకన్నా ముందు మనకి కొత్త బిజినెస్ వచ్చినట్టయితే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ అప్డేట్స్ కానీ మనం ఫ్యూచర్లో ఇచ్చుకుందాం. ఓకేనా? దానికంటూ పర్టికులర్ టైము డేట్ లేదు. మనకి యాజ్ సార్ అయితే పాపప్ ద్వారా చెప్తున్నారు. ఓకేనండి. అలాగే నెంబర్ 3 క్వశ్చన్ ఏంటంటే ప్రొఫైల్ అనేది బ్లాంక్గా ఉందని చెప్పి చాలామంది అంటున్నారు. నెంబర్ 4 క్వశ్చన్ సారీ, ప్రొఫైల్ అనేది బ్లాంక్గా ఉందని చాలామంది అంటున్నారు. నాకు కూడా ప్రొఫైల్ బ్లాంక్గానే ఉంది. నా 2 ఐడీల్లో మెయిన్ ఐడి కూడా ప్రొఫైల్ బ్లాంక్గా ఉందండి. బ్లాంక్ అంటే ఏం కాదు, ప్రొఫైల్ ఆప్షన్ ఓపెన్ చేసిన తర్వాత మీకు అక్కడ మీ ఓమెయిల్ ఐడి కానీ, మీ జీమెయిల్ ఐడి కానీ, మీ జాయిన్ డేట్ కానీ, ఆఖరికి మీ పేరు, మీ ఫోన్ నెంబర్ ఏది కూడా కనిపించదు. మొత్తం కూడా ఒక తెల్ల పేపర్లా కనిపిస్తుంది అన్నమాట. ఇలా కనిపిస్తుంది కాబట్టి మీరు భయపడుతున్నారు. అటువంటిది ఏమీ లేదు. ఎందుకంటే కంపెనీ అప్డేట్ చేయాలి దాన్ని. ఇప్పుడు కొత్త బిజినెస్ మీద ఫోకస్ చేశారు కాబట్టి పాత బిజినెస్ అయిన మన ONPASSIVE మీద ఫోకస్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఒకేసారి 2 పనులు చేస్తే మిస్టేక్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి కొత్త బిజినెస్ మీద మాత్రమే ఫోకస్ అనేది చేస్తున్నారన్నమాట. కాబట్టి రానున్నది ఏది ONPASSIVE 2.0 కాదని మన యాస్ సరే చెప్పారు. ONPASSIVE 2.0 కాదు, రీఫర్బిష్డ్ కాదు, ONPASSIVE దీనికి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి ఆయన 1కి 4 సార్లు మీటింగ్లోనే డైరెక్ట్గా చెప్పారన్నమాట. కాబట్టి ఇప్పుడు ఎవరైనా సరే మనకి నెక్స్ట్ వచ్చేది 2.0, 3.0 ఈ రకంగా అన్నట్టయితే నాకైతే ప్రాబ్లం లేదు. గతంలో కూడా నేను చెప్పాను ONPASSIVE 3.0 కూడా అన్నారు. అప్పుడు మీ అందరికీ తెలిసిన విషయమే. నేను ONPASSIVE 3.0 కాదు, ఏ వర్షన్ వచ్చినా సరే నెక్స్ట్ వర్షన్ వస్తుందండి. ఇప్పుడు వాళ్ళు ఎంత వర్షన్లు అప్డేట్ చేసినా మనకి ఇచ్చేటప్పుడు దాన్ని 1 తర్వాత 2 వస్తుంది, 2 తర్వాత 3 వస్తుంది. అంతేగాని మనకి రావడమే 1 తర్వాత 4, 1 తర్వాత 5, 1 తర్వాత 3 రావు కదా. అక్కడ అప్డేట్ ఎంత జరిగినా సరే మనకి ఇచ్చేదాన్ని వర్షన్ అంటారు.
కాబట్టి అది అంతకుముందు దాన్ని ఎన్నిసార్లు అప్డేట్ చేసినా సరే అది కేవలం ఒక అప్డేటే మనకు లెక్కలోకి వస్తుంది. మన ఫోన్ ఉందండి, ఆండ్రాయిడ్ 14 తర్వాత ఆండ్రాయిడ్ 15 అప్డేట్గా వస్తుంది. ఆండ్రాయిడ్ డైరెక్ట్ 16 17 వస్తుందా? లేదు కదా. అక్కడ తయారు చేసిన 16 మాత్రం మనకి ఇస్తారు. వాళ్ళు 17 వాళ్ళ దగ్గర ఉన్న ముందు 16 ఇవ్వాలి, 16 తర్వాత 17 ఇవ్వాలి. ఈ రకంగానే అప్డేట్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు మన వాళ్ళు, అందు గురించి ఒక క్లారిటీ చెప్తున్నమాట. కాబట్టి ప్రొఫైల్ బ్లాంక్ ఆప్షన్ గురించి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కొత్త చాప్టర్ కొత్త బిజినెస్ కోసం మన యొక్క ఆన్పేస్ యొక్క అప్డేట్స్ని కొద్దిగా ఆపారు. అందుకే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మీరు ఫర్గట్ పాస్వర్డ్ కొట్టినా మీ మెయిల్కి అది అనేది రావట్లా. ఒక లింక్ వచ్చినా మీరు చేసుకున్న ఓపెన్ చేసినప్పుడు అది ఎర్రర్ వస్తుందన్నమాట. కాబట్టి మెయిల్ ద్వారా మీరు పాస్వర్డ్ కూడా మార్చుకునే ఆప్షన్ ప్రజెంట్ లేదు. ఇది ఒక క్వశ్చన్. ఐదో క్వశ్చన్, మెయిల్ ద్వారా పాస్వర్డ్ మార్చుకునే ఆప్షన్ కూడా ప్రజెంట్ లేదు. ఎవరికైతే పాస్వర్డ్ గుర్తుందో వాళ్ళు మాత్రమే ప్రొఫైల్ ఆప్షన్లోకి వెళ్ళి మీ పాత పాస్వర్డ్ కొత్త పాస్వర్డ్ మార్చగలరు. ఓకేనా? అలాగే ఇంకో డౌట్ ఏంటంటే, మరి ప్రొఫైల్ బ్లాంక్గా ఉంది, మేము ప్రొఫైల్ బ్లాంక్గా లేని వారి పరిస్థితి అంటే ఎవరికైతే పేర్లు కనిపిస్తున్నాయి, డీటెయిల్స్ కనిపిస్తున్నాయి, కానీ ఏంటంటే వాళ్ళు మదర్ పేరు మీద వాళ్ళ పిల్లల పేర్ల మీద వాళ్ళ యొక్క ఐడి పేర్లు ఉన్నాయి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మేము పేర్లు మా పేర్ల మీద మార్చుకోవచ్చు అని కూడా అడుగుతున్నారు. కానీ ఎక్కడైనా నేను చెప్పేది, ఎవరు కూడా టెన్షన్ పడి పేర్లు ఊర్లు కంగారు కంగారుగా మార్చుకోవాల్సిన అవసరం లేదు. బిల్లింగ్ అడ్రస్ కూడా ప్రజెంట్ పనిచేయట్లేదు, అది కూడా దాన్ని ముట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి చెప్తున్నాను కదా, మన ఓపీకి సంబంధించి దేన్ని కూడా మీరు కదపాల్సిన అవసరం లేదు. ఎలా ఉన్నాయో అలా వదిలేయండి. ఫ్యూచర్లో అది కొంచెం అప్డేట్ అయిన తర్వాత దాని గురించి ఇన్ఫర్మేషన్ వస్తుంది కాబట్టి అప్పుడు నేను ఖచ్చితంగా మీకు చెప్తా, మీరు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. ఓకేనా? కాబట్టి ఇప్పుడే పేర్లు మార్చుకోవడం, ఇప్పుడే బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసుకోవడం, ఇంకా బ్యాంక్ అకౌంట్లు కూడా కొంతమంది అయితే 10,000 రూపాయలు 20,000 రూపాయలు కరెంట్ అకౌంట్లు కూడా తీసుకునే పరిస్థితి వచ్చింది. కొంతమంది చెప్పిన వాటి బట్టి వాళ్ళు తీసుకుంటున్నారంట. కానీ ఒకటి అంత కంగారు ఏముందండి, మహా అయితే ఒక హాఫ్ అన్ అవర్లో బ్యాంక్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. దానికోసం కూడా ఇప్పుడే టెన్షన్ పడిపోయి అమౌంట్లు పడకముందే మనం కొత్త కొత్త అకౌంట్లు తీసుకొని దానికి అమౌంట్లు ట్రాన్సాక్షన్ హిస్టరీలో మనకు అన్ని అమౌంట్లు కట్ అవుతాయి. ఇవన్నీ టైం వేస్ట్ ప్రొసీజర్లు అండి. బట్ ఇంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఏదొచ్చినా సరే మన సీఈఓ గారు చెప్తారు. సీఈఓ గారు చెప్పిన వెంటనే నేను కూడా మీకు క్లారిటీ ఇస్తాను. కాబట్టి మీరు ఫోకస్ చేయాల్సిందల్లా నెక్స్ట్ చాప్టర్లో మనకి ఏ బిజినెస్ వస్తుంది అనేది మనం ఆలోచించాల్సి ఉంటుంది. దాని తర్వాత దాంట్లో ఏమైనా మనకి ఫ్రీతో పాటు ఏమైనా పెయిడ్ కూడా ఉంటాయి లేదా ఆలోచించాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మనం నెక్స్ట్ వచ్చే ప్రొసీజర్లు అన్నమాట. కాబట్టి మన ఆన్ పేజ్కు సంబంధించి మనం ప్రజెంట్ టెన్షన్ తీసుకోవాల్సిన అవసరమే లేదు. అది ఎప్పుడు రన్నింగ్లోనే ఉంటుంది, ఎప్పుడు మనం ఓపెన్ చేసుకుని చూసుకోవచ్చు. దాంట్లో అప్డేట్ అనేది వచ్చిన తర్వాత నేను మళ్ళీ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. కాబట్టి ఫర్గట్ పాస్వర్డ్ మెయిల్ ద్వారా ఫర్గట్ పాస్వర్డ్ ఆప్షన్ అనేది ప్రజెంట్ పనిచేయడం లేదు. ఓకేనా? కేవలం ఓటీపీ మాత్రమే వస్తుంది మీరు లాగిన్ అవ్వడానికి. మీకు అర్థమైంది అనుకుంటున్న. వీడియో చిన్నది చేద్దాం అనుకున్న అయినా సరే క్వశ్చన్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొద్దిగా లెంత్ అయింది. ఓకేనండి, వీడియో ఎంత ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా అందరికీ షేర్ చేయండి, ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ కాబట్టి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you, thank you all.